పాకిస్తాన్ ఉగ్రవాదుల ద్వారా జరిగిన మారణకాండను నిరసిస్తూ అన్ని రాష్ట్రాలు, కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాలు కూడా ప్రపంచవ్యాప్తంగా ఈ చర్యను తీవ్రంగా ఖండిస్తున్న నేపథ్యంలో మరి మొన్న జరిగిన వెంటనే విశాఖవాసి చనిపోతే శవం ఢిల్లీ నుంచి రాగానే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఆ శవాన్ని రిసీవ్ చేసుకుని నివాళులు అర్పించి ఆ కుటుంబంతో మాట్లాడి వెళ్ళిన విషయం మనకు తెలుసు. మరి నిన్న పవన్ కళ్యాణ్ గారు మార్చురీలో ఆ శవానికి నివాళులు అర్పించి ఆ కుటుంబ సభ్యుని ఇంటికి వెళ్ళి ఓదార్చి మొన్న జరిగిన వెంటనే పవన్ కళ్యాణ్ గారు మూడు రోజులు సంతాప తీర్మానం సంతాప దినాలుగా ప్రకటించి పార్టీ శ్రేణులకి మొదటి రోజు కాగడా ప్రదర్శనలు, రెండో రోజు నల్ల బ్యాడ్జీలతో నిరసనలు, మూడో రోజు మానవహారాలు చేయమని చెప్పి పిలుపునిచ్చారు. మరి నిన్న వారు పరామర్శించి మీడియాతో మాట్లాడి ఈ రోజు మార్నింగ్ పిఠాపురం వెళ్ళి వారి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేయటం మనం చూసాము. సభ్య సమాజంలో మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు కులాలకి, మతాలకి, వర్గాలకి, పార్టీలకు అతీతంగా ఖండించవలసిన మానవ నరమేధం అది. చాలా దురదృష్టకరం ఏంటంటే, నీ మతం ఏది, నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి హిందూ అనగానే కాల్చి చంపిన దౌర్భాగ్యమైన పరిస్థితులు అక్కడ చూశాను. భార్యా పిల్లలుంటే భర్తను చంపి నన్ను కూడా చంపే అని కొంతమంది వేడుకుంటే ఆడవాళ్ళు నిన్ను చంపం, నువ్వు వెళ్ళి మీ మోడీకి చెప్పుకో అని చెప్పి అన్నారు అని ఆ మహిళలు చెప్తా ఉన్నారంటే తీవ్రవాదం ఎంత వెర్రి తలలేస్తుందో గమనించమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, దేశ ప్రధాని మోడీ గారు కానీ కోరుకునేది ఒకటి శాంతి, శాంతి, శాంతి. నిజంగా మనం తలుచుకుంటే, ఇండియా తలుచుకుంటే వాళ్ళని తుదముట్టించడం అనేది మనకి నిమిషాల మీద, సెకండ్స్ మీద పని. ఎక్కడ తప్పు చేసిన వాళ్ళని కూడా క్షమించాలన్న మన మంచి సంకల్పమే ఈ రోజు తీవ్రవాదులకి ఊతం ఇచ్చింది. ఉపేక్షించే ప్రసక్తి లేదు. మోడీ గారు చెప్పారు, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కానీ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పారు, చాలా పటిష్టంగా దృఢ నిశ్చయంతో ముందుకెళ్తామని చెప్పి తీవ్రవాద తీవ్రవాదాన్ని అణిచే వరకు కూడా పటిష్టమైన చర్యలు ఉంటాయని కూడా హెచ్చరించడం జరిగింది. మనం చేయగలిగిందల్లా మానవతావాదులుగా కుటుంబాలకు బాసటగా నిలవటం, వాళ్ళకి సంతాపం తెలియజేయటం, ఈ దుశ్చర్య ప్రపంచానికి చాటి చెప్పడం అనే కార్యక్రమాలు మనం తీసుకున్నాం. ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ తీవ్రవాదులు మన మధ్యలోనే ఉంటా ఉన్నారు. చాలా మంది పౌరులు కూడా బాధ్యతగా మెలిగి ఎక్కడ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాల మాటలు జరిగినా ప్రభుత్వ దృష్టికి తేవాలి, అధికారుల దృష్టికి తేవాలి అని చెప్పి విన్నవించుకుంటూ ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉన్నారో వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మూడు వందల డెబ్బై ఆర్టికల్ వచ్చిన తర్వాత, కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి ఇచ్చిన తర్వాత, అక్కడ టూరిజం పెరిగి కోట్లాది మందికి జీవనోపాధి కలిగించిన తర్వాత, కాశ్మీరు భారతదేశంలో అంతర్భాగం అని తెలియజెప్పిన తర్వాత వాళ్ళు చూసి వార్వలేక పక్క దేశం తీవ్రవాదులను రెచ్చగొట్టి మన మీద గుసికొల్పిన విధానం మనం గమనించాం. కాశ్మీర్లో మంచి వాతావరణంలో డబ్బులు సంపాదించుకుంటే ప్రతి ఒక్క మతస్థుడు కూడా కులాలకి మతాలకి అతీతంగా ఈ నరమేధాన్ని ఖండించిన తీరు చాలా గౌరవించదగ్గ పరిణామం. మరి ఆ కుటుంబాలకి జనసేన తరఫున, తెలుగుదేశం తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున ప్రగాఢ సానుభూతి.